యద్దనపూడి సులోచనారాణి గారి రచన మీనా పార్ట్ 1లో మూడవ భాగం. ఇల్లు మాటుమణిగింది. ఉదయం నుంచి విశ్రాంతి లేకుండా గిరిగిరా తిరిగిన అమ్మ అలసిపోయిన దానిలా త్వరగా నిద్రపోయింది. తాయారమ్మ ఇంకా ఇల్లు సర్దుతూనే ఉంది. నేను మెల్లగా పైకి వెళ్ళి చప్పుడు కాకుండా నాన్న గది తలుపు తోశాను. గదిలో టేబుల్ లైట్ వెలుగుతూనే ఉంది. నాన్న ఇంకా మేలుకొనే ఉన్నారు. నేను తలుపు తెరిచి లోపలికి తొంగి చూడగానే ఆయన ఏం మీనా అన్నారు. లోపలికి వస్తాను నాన్నగారు. రా. లోపలికి వెళ్ళాను. ఆయన మంచం మీద పడుకొని ఉన్నారు. నిద్ర రావటం కోసం కాబోలు చేతిలో పుస్తకం ఉంది. నేను వచ్చి మంచం ప్రక్కన ఉన్న టేబుల్ ఆనుకొని నిలబడ్డాను. ఆయన వెంటనే ఏం కావాలి అని అడగలేదు నన్ను. నేను కూడా ఎందుకు వచ్చానో చెప్పలేదు. కొద్దిసేపు అయిన తర్వాత మెల్లగా పిలిచాను, నాన్న. ఏమ్మా? ఇవాళ మీకు చాలా సంతోషంగా ఉంది నాన్న. ఆయన వెంటనే సమాధానం చెప్పలేదు. కళ్ళజోడు తీసి తలెత్తి నా వైపు చూశారు. రెప్పవాల్చకుండా నా ముఖంలోకి చూస్తూ నా ముఖం ద్వారా నా మనసులోని ఆలోచన పసికట్టాలని ప్రయత్నిస్తున్నారు. అమ్మ ఈరోజు అంత సంతోషంగా ఉందేం నాన్న? చీర అంచును లాగుతూ అన్నాను. అల్లుడు వస్తున్నాడని కావచ్చు. నాన్న నవ్వబోయారు. కానీ నవ్వు రాలేదు. మరి మీకు లేదా అని మామూలుగానే ఉన్నారేం? నాకు సంతోషంగానే ఉంది మీనా. కొంతమంది మనసులో భావాలు పైకి బాహాటంగా ప్రదర్శిస్తారు. కొంతమంది ప్రదర్శించలేరు. అంతే తేడా. నేను నిట్టూర్పు విడిచాను. సారథి గురించి మీ ఉద్దేశం ఏమిటి నాన్న? చాలా తెలివిగలవాడు, కడు సమర్థుడు, మంచివాడు అనే మాట నాన్న నోటి నుంచి రాలేదు. ఆ విషయం నేను వెంటనే పసిగట్టేశాను. తెలివిగలవాడు, సమర్థుడు అయిన వాడిని భర్తగా పొందిన స్త్రీ జీవితం ఎలా ఉంటుంది నాన్న? నాన్న మళ్ళీ నా వైపు చూశాడు. తర్వాత నిదానంగా అన్నారు, ఆ రెండిటికీ మంచితనం, మమత తోడు అయితే స్వర్గం అవుతుంది స్త్రీ జీవితం. లేకపోతే చెప్పలేం. అలాంటి వాడిని పంచుకున్న స్త్రీ మనస్తత్వం మీ మీద ఆధారపడి ఉంటుంది. భార్య కూడా తెలివితేటలు గలదై నేర్పరి అయితే ఇద్దరూ యుద్ధంలో ప్రత్యర్థుల్లా అవుతారు. వారి జీవితాలు రణరంగమే అవుతుంది. అలా కాకుండా భార్య కాస్త నమ్రత కలది, వినయ విధేయతలు కలది అయితే యజమాని సేవకుల బాంధవ్యం ఉపమానమవుతుంది. ఇదంతా ఇప్పుడెందుకమ్మా? సారథితో నాకు వివాహం అయితే ఎలా ఉంటుందో నేను ఆలోచించుకుంటున్నాను. నాన్న నా వైపు చూశారు. మా ఇద్దరు కళ్ళు కలుసుకున్నాయి. ఆయన నయనాల్లో ఆపేక్ష, ఆదరణ తొంగి చూసింది. నా కళ్ళల్లో కృతజ్ఞత తొణికిసలాడింది. ఆయన మెల్లగా నా చెయ్యి అందుకుంటూ అన్నారు, చూడు మీనా, ఇంతవరకు నేనెప్పుడూ అడగలేదు. ఇలా అడిగే అవసరం వస్తుందని ఎన్నడూ అనుకోలేదు కూడా. ఇలాంటి విషయాల్లో నీ అభిప్రాయం గుర్తించాలనే తెలివితేటలు కానీ నేర్పు కానీ మీ అమ్మకు లేవు అన్న సంగతి నాకు తెలుసు. చెప్పమ్మా, నీ ఊహల్లో భర్త అంటే ఎలా ఉండాలని చిత్రీకరించుకుంటున్నావు?
అనుకోకుండా హఠాత్తుగా ఎదురైన ఈ ప్రశ్నకి వెంటనే సమాధానం చెప్పలేకపోయాను. చెప్పమ్మా, సంకోచించకు. నాకు ఇప్పటి వరకు ఎలాంటి ఊహలు లేనేలేవు నాన్న. మా ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. సారథి గురించి నీకెలాంటి అభిప్రాయం ఏర్పడిందమ్మా? మెల్లగా ఎంతో మృదువుగా అడిగారు ఆయన. మీరన్నట్టు అతను చాలా తెలివిగలవాడు. అతనలా అన్ని విషయాల్లోనూ ఏకధాటిగా మాట్లాడేస్తుంటే అందులో ఒకటి కూడా నాకు సరిగ్గా తెలియనే తెలియలేదు. నాకు నేనే చాలా అల్పురాలిని అనిపించాను. అదే కాదు, ఇంకోటి కూడా నాకు బాగా తెలిసింది. అతని ప్రవర్తనలో కనిపిస్తున్న ఆ అణుకువ, ఆ నిదానం, ఆ అతి వినయం, మర్యాద ఇవి స్వతసిద్ధంగా వచ్చినవి కావని, తెచ్చిపెట్టుకున్నవని బాగా తెలుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అవన్నీ అమ్మ లక్షణాలు. అమ్మ వ్యక్తిత్వం లాంటి వ్యక్తిని నేను చస్తే భర్తగా స్వీకరించను. నా జీవితానికి ఒక నియంత చాలు. మీనా, మీరు అమ్మతో చెప్పండి. మొదటి చూపులోనే సారథి అంటే నాకు బోర్ కొట్టింది. అతని సమక్షంలోనే నేను గొంగళి పురుగులా ముడుచుకుపోతాను. హాయిగా నవ్వలేను, నిర్భయంగా మాట్లాడలేను. నేను అల్పురాలిననే భావన నన్ను వదలదు అని వడివడిగా గుమ్మం వైపు వచ్చేశాను. మీనా వెనక నుంచి పిలిచారు. గుమ్మం దగ్గర క్షణమాగాను. వెనక్కి తిరిగి నాన్న వైపు చూస్తూ మళ్ళీ అన్నాను. నన్ను పెళ్లి చేసుకొని నా ఇంట్లో స్థానం కావాలి అనుకునేవాడు నాకు అవసరం లేదు. తన ఇంట్లో స్థానం ఇవ్వగలిగిన వాడు నాకు కావాలి. నా పరువు ప్రతిష్టల కోసం ఆరాటపడే మనిషి నాకు వద్దే వద్దు. అతనికి డబ్బు లేకపోయినా పర్వాలేదు, నన్ను ఆత్మీయంగా చూడగలిగితే చాలు. మీకు వార్ధక్యంలో నా ఇంట్లో భర్త పిల్ల జల్ల మధ్య ప్రశాంత వాతావరణం కల్పించాలని కలలు కంటున్న నాకు తోడుగా నిలిచి నా ఆలోచనలు సక్రమంగా ఆచరణలో పెట్టడానికి సహాయపడేవాడు నాకు కావాలి. నా అందాన్ని పూజించేవాడు, మా అమ్మ గుణగణాలు కీర్తించేవాడు వద్దు నాకు. మా అమ్మని నా తల్లిగా మాత్రమే గుర్తించి గౌరవించగలిగిన వాడు నాకు కావాలి. మీరు చెప్పండి అమ్మకి. మీనా మీనా అని నాన్నగారు లేచి కూర్చొని ఆదుర్దాగా పిలిచారు. నేను గదివైపు పరిగెత్తాను. నా గదికి వచ్చి పడ్డాను. ఇప్పుడు నా గుండెలు తేలికపడ్డాయి. నాన్న నన్ను తప్పక అర్థం చేసుకోగలరు. మేమిద్దరం ఏకమైతే అమ్మ మమ్మల్ని ఏమీ చేయలేదనే భావం నాకు గుడ్డి నమ్మకంగా ఏర్పడి ధైర్యం ఇవ్వసాగింది. సారథి ఊరు వెళ్ళినప్పటి నుంచి అతని దగ్గర నుంచి తరచుగా ఉత్తరాలు వస్తూనే ఉన్నాయి. అన్నింటికీ అమ్మ సమాధానం రాస్తూనే ఉంది. ఒకటి రెండు సార్లు మాత్రం కవరు తెచ్చి నన్ను వ్రాయమంది. నాకు రాదు, నువ్వే వ్రాయి అన్నాను. ఒకసారి అమ్మ సారథికి వ్రాసిన ఉత్తరం నేను బజారుకి వెళుతుంటే నాకు పోస్టు చేయమనిచ్చింది. నేను వీధిలోకి రాగానే అది విప్పి చూశాను. ఉత్తరం పెద్దదే. ఇక్కడ అమ్మ క్లబ్ తరఫున చేసే అన్ని పనులు, విశేషాలు అందులో వివరంగా ఉన్నాయి. అమ్మ ఇంత మంచి భాష వ్రాయగలదని నాకు ఇంతవరకు తెలియదు. చివరిలో నా గురించి ఒక పేరా ఉంది. అందులో నేను సారథికి ఉత్తరం వ్రాయనందుకు నా తరపున క్షమాపణ కోరుతూ తరువాత ఇలా రాసింది.
సారథి, మీనా నాకున్నది ఒక్కగానొక్క కూతురు. అది నా జీవితానికి వెలుగు అంటే అతిశయోక్తి కాదేమో. మేము చిన్నప్పటి నుంచి దాన్ని అతి గారాబం చేసి పాడు చేశాం. దాని వయసు వికసించినా మనసు వికసించలేదు. అదెంత మూర్ఖురాలంటే కనీసం నీకు ఉత్తరం రాయటం కూడా తెలియదు. దాన్ని నీ చేతుల్లో పెడితే నాకు కూడా తృప్తి, ఆనందం కలుగుతాయి. దాని భవిష్యత్తు గురించి నిశ్చింత లభిస్తుంది. నీలాంటి వాడు అల్లుడుగా దొరకటం నాకు చాలా అదృష్టం. దానికి కాబోయే భర్త గురించి నేనెంత బెంగపడ్డానో దేవుడికే తెలుసు. భగవంతుడు నిజంగా చాలా కరుణామయుడు. నాకు నిన్ను ప్రసాదించాడు. నా బుగ్గల్లోకి వేడి రక్తం పొంగుకు వచ్చింది. అమ్మ నన్ను గారాబం చేసిందా? నేను వట్టి మూర్ఖురాలినా? సారథికి ఉత్తరం రాయాలన్న సంగతి నేను తెలుసుకోలేక మానేశానా? నిజంగా చాలా చాలా మండిపోయింది. ఆ ఉత్తరం చించి ముక్కలు చేసి వీధి చివర ఉన్న చెత్త కుండీలో పారేసి నా పని మీద వెళ్ళిపోయాను. అప్పుడు ఆవేశంతో ఆ పని చేశాను. కానీ ఆ తరువాత నా గుండెలు పీచుమంటూనే ఉన్నాయి. సారథికి ఆ ఉత్తరం అందలేదని నాకు తెలుసు. మరి దాని జవాబు రాదని తెలుసు. నేను చేసిన పని మాత్రం బయటికి రాలేదు. అమ్మ అతన్ని అల్లుడిగా చేసుకోవాలని ఆరాటం గమనించిన తరువాత నేను సమయం దొరికినప్పుడల్లా సారథిని వెక్కిరిస్తూనే వచ్చాను. అతని కళ్ళలో మెల్ల ఉందన్నాను. అతను రెండు కాళ్ల మీద స్థిరంగా పావుగంట సేపైనా నిలవలేడు. మాటిమాటికి శరీరం బరువు ఆ కాలు మీద నుంచి ఈ కాలు మీదకి మార్చుకుంటూ ఉంటాడు. అతని జుట్టు మరీ పల్చగా ఉంది. 2 సంవత్సరాలలో బోడిగుండవుతుంది. బట్టతల వాళ్ళంటే నాకు అసహ్యం. సారథి బట్టతల అయితే చాలా వికృతంగా ఉంటాడని చెప్పటం ప్రారంభించాను. నేను నవ్వుతూ నవ్వుతూ కాస్త కాస్తగా పైకి కనబరుస్తున్న ఈ అయిష్టాన్ని అమ్మ నాది పైపైన నటన అని భావిస్తుంది. చాలా రోజుల వరకు గ్రహించలేకపోయాను. అది తెలిసేసరికి మూర్ఛ వచ్చినంత పనైంది. చెమటలు పట్టాయి. అమ్మతో ఈ విషయం ఎలా చెప్పాలా అని ఉపాయాలు వెతకసాగాను. ఓ రోజు చివరికి ధైర్యం తెచ్చుకొని అమ్మ పడుకోబోయేటప్పుడు రాత్రిపూట గదిలోకి వెళ్ళాను. అమ్మ మంచం మీద కూర్చొని ఉంది. ప్రక్కనే చేతి నిండా రసీదులు పట్టుకొని తాయారమ్మ నిలబడి ఉంది. ఆ రోజు శనివారం అన్న సంగతి నాకు హఠాత్తుగా గుర్తుకు వచ్చింది. ప్రతి శనివారం రాత్రి అమ్మ ఆ వారమంతా ఇంట్లో ఖర్చైన డబ్బుకి జాబితాలు లెక్కలు సరిచూస్తుంటుంది. ఆ లెక్క రాత్రి 11 గంటల కానీ తెమలదు. లాభం లేదనుకున్న నేను విరమించుకొని వచ్చేశాను. రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. ఒక కాగితం మీద ఇలా వ్రాశాను. మమ్మీ, నాకు సారథి అంటే ఇష్టం లేదు. అసహ్యం అనిపిస్తుంది కూడా. ఈ కాగితాన్ని ప్రొద్దున్నే తాయారమ్మ చేతికిచ్చి అమ్మకు బెడ్ కాఫీ ఇచ్చేటప్పుడు అందివ్వమని ట్రేలో పెట్టాను. తాయారమ్మ అమ్మగదిలోకి వెళ్ళింది. వంట ఇంట్లో నిలిచి ఉన్న నాకు గుండెల్లో గుండెలు లేవు. చిన్న కాగితం అమ్మ గుండెలో బాంబు పేలుస్తుంది. దాంతో ఆవేశంతో ఊగిపోతున్న అమ్మ ఎక్కడది ఏది అంటూ శివంగిలా లేచి నేనున్న చోటికి వస్తుంది. అప్పుడు నేను దూరంగా నిల్చొని నిర్భయంగా మనసులో సారథి పట్ల ఉన్న కంపరమంతా కక్కేస్తాననుకుంటూ నిలబడ్డాను.
ఎంతోసేపు అయింది. ఆ పీడిత మొహం తాయారమ్మ రానేలేదు. ఆలస్యమైన కొద్దీ నాలో ఆతృత హెచ్చిపోతుంది. చివరికి తాయారమ్మ వచ్చింది. ఆవిడకి ఎదురుగా వెళ్ళి ఆదుర్దాగా అడిగాను, అమ్మకి ఇచ్చావా? ఇచ్చాను. ఏమంది? ఏమనలేదు. ఇదిగో ఇది ఇచ్చేయమన్నారంటూ చేతిలో ఉండలా పట్టుకున్న కాగితం తీసి ఇచ్చింది. అదేమిటి తిప్పి తెచ్చేసావేం? అమ్మ చదవనే లేదా? ఏమో నాకు తెలియదు. ఆవిడ వంటింట్లోకి వెళ్ళిపోయింది. నేను కాగితం అవతల పారేద్దామనుకున్న అంతలోనే ఎందుకో అప్రయత్నంగా విప్పి చూశాను. దాని మీద అమ్మ జవాబుంది. నేను వ్రాసిన దానికి సరిగ్గా క్రింద వ్రాసింది, సారథిని నువ్వు ఇష్టపడి తీరాలి. అతను నీకు కాబోయే భర్త అన్న సంగతి మర్చిపోకు. టపాకాయలా పేలింది జవాబు. అదేదో మిలిటరీ జనరల్ క్రింది ఆఫీసర్కి ఇచ్చే ఆర్డర్లా ఉంది. నా ముఖంలోకి వేడి రక్తం సర్రున దూసుకువచ్చింది. సారథిని ఇష్టపడి తీరాలి, ఇది ఆజ్ఞ. నా ఇష్టాయిష్టాలతో పని లేదా? నేను చేసుకోబోయేవాడు నాకు నచ్చొద్దా? అమ్మ నియంతృత్వం ఈ ఇంట్లో ఎప్పుడు నశిస్తుందో? ఎప్పటికీ నశించదు. రాజు పతనం అయితే కదా రాజ్యం శిథిలమయ్యేది. అమ్మలాంటి వ్యక్తుల కంఠంలో ఊపిరి ఉండగా అలా జరగనివ్వరు. ఇందుకు ఒకటే మార్గం, నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. ఆ సాయంత్రం నాన్నకు నేను జరిగిందంతా చెప్పాను. సారథి అంటే నీకు ఇష్టం లేకపోతే నువ్వు చేసుకోవాల్సిన అవసరం నీకేం లేదు. బలవంతంగా చేసే అధికారం మీ అమ్మకు అసలే లేదు అన్నారాయన గంభీరంగా. అమ్మ వాళ్ళ క్లబ్ తరఫున మెంబర్లందరినీ ఈసారి డార్జిలింగ్, నైనిటాల్ మొదలైనవి చూపించడానికి తీసుకువెళ్లే ఏర్పాట్లు జరిగాయి. అమ్మ ఇలా తామంతా టూరుకు వెళుతున్నట్లు సారథికి ఉత్తరం రాసింది. ఆ ఉత్తరం అందినట్లు జవాబు రాలేదు. కానీ సరిగ్గా వాళ్ళ ప్రయాణం రేపు రాత్రి అనగా సారథి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అందులో తను వాళ్ళ కంపెనీ పని మీద ఇక్కడకు వస్తున్నట్టు, ఒక వారం రోజులు ఉంటున్నట్లు వ్రాశాడు. సరిగ్గా రేపే ప్రయాణం. అమ్మ నీళ్లు కారిపోయింది. మిసెస్ లింగం తన ప్రయాణం క్యాన్సిల్ చేసుకుంటానంది. అమ్మ వెళ్ళకపోతే ప్రయాణం సాగదు. తీరా ఇంతమందిని బయలుదేరదీసి అన్ని ఏర్పాట్లు చేస్తే బాగుండదు. అమ్మ తప్పనిసరిగా బయలుదేరింది. మిసెస్ లింగాన్ని కూడా తనతో బయలుదేరదీసింది. సారథి ఇక్కడున్న వారం రోజులు మా ఇంట్లోనే ఉండేట్టు చకచకా ఏర్పాట్లు జరిగినాయి. అమ్మ తాయారమ్మని పిలిచి ఏదేదో ఎప్పుడెప్పుడు ఎలా చెయ్యాలో ఒకటికి రెండుసార్లు కంఠోపాఠంగా చెప్పింది. అజమాయిషీ తయారమ్మ చేతికి ఇస్తే ఆవిడ హనుమంతు స్వామిలా తూచా తప్పకుండా ఆచరిస్తుందని అమ్మకు తెలుసు. అమ్మ లేకుండా ఇక్కడ సారథితో గడపాలంటే నాకు గుండెదడ పట్టుకుంది. అందులో అమ్మ రాత్రి భోజనాల దగ్గర నాన్నతో, అతను వస్తున్నాడు, మనింట్లోనే ఉంటాడు, వాళ్ళిద్దరినీ సరదాగా కలిసి తిరగనివ్వండి, ఒంటరిగా గడపనివ్వండి, మధ్య మధ్యలో మీరు మీ వెధవ రాజకీయాలతో తలదూరుస్తూ ఉండకండి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చేసింది. అలాగే అన్నారు నాన్న రెడీగా ఒప్పేసుకుంటూ. నాకిక్కడ ఒంటరిగా ఉండి అతనితో గడపటం ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే ధైర్యం చేసి అమ్మను తనతో వస్తానని అడిగాను. అది విఫలం అవుతుందని, సాగే ప్రయత్నం కాదని నాకు మనసులో పీకుతూనే ఉంది.
అయినా సరే అమ్మ నాలోని ఈ కలవరాన్ని కాస్తైనా గుర్తించకపోతుందా అనే ఆశతో వెళ్ళి ఆశాభంగం పొంది వచ్చాను. అమ్మ నన్ను తీసుకువెళ్ళదు. ఆ సారథితో కలిసి గడపక తప్పదు. ఈ ఊహతో నా కళ్ళలో గిర్రున నీళ్లు తిరిగాయి. నా స్వభావమే అంతా. ఏదైనా విషయం అనుకుంటే పట్టుదలగా ప్రయత్నిస్తాను, ఎంతో కష్టపడతాను. చివరికి ఫలితం దక్కకపోతే అనవసరంగా శ్రమపడ్డాననే బాధ విపరీతంగా కలుగుతుంది. అపజయం పొందాననే ఉక్రోషం నాలో రోషాన్ని రెచ్చగొట్టి నన్ను శివంగిలా తయారు చేస్తుంది. అమ్మ దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత అలా గది తలుపులు బిగించుకొని నేనెంతసేపు కూర్చున్నానో నాకే తెలియదు. ఎంత టైం గడిచిపోయిందో స్పృహే లేకపోయింది. ఎప్పటికో అమ్మ వచ్చి నా గది తలుపులు కొట్టి మీనా మీనా అని పిలవటంతో ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. నిన్నే, తలుపు తీ. నేను పలకలేదు, తలుపు తీయలేదు. మాట్లాడవా నాతో? అసహనంగా అడిగింది అమ్మ. వినిపించినట్లే ఊరుకున్నాను. సరేలే, నీ అలుకంతా సారథి వచ్చి తీరుస్తాళ్లే అనేసి వెళ్ళిపోయింది. కన్న కూతురితో అలా పరాచికాలు ఆడతారా ఎవరన్నా? అలా ఆడేవాళ్ళని తల్లులు అంటారా? మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.